కార్మికులను పర్మనెంట్ చేయాలని ఏఐటియుసి ఏలూరు జిల్లా గౌరవ అధ్యక్షుడు కె కృష్ణమాచార్యులు డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికుల జేఏసీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు చేపట్టిన సమ్మె మూడో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం మున్సిపల్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన దీక్షా శిబిరాన్ని కె కృష్ణమాచార్యులు, సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య, ఏఐటియుసి ఏలూరు జిల్లా కార్యదర్శి కంకిపాటి బుచ్చిబాబులు సందర్శించి సంఘీభావం తెలిపారు. జేఏసీ పిలుపులో భాగంగా మున్సిపల్ కార్మికుల దీక్షా శిబిరం వద్ద అర్ధనగ్న ప్రదర్శనను నిర్వహించారు. తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి J V Ramanaraju, A P municipal workers union Eluru జిల్లా అధ్యక్షులు కె విఘ్నేష్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు Golime Balayesu, A P municipal workers union పట్టణ అధ్యక్షులు కొత్తూరి నాగేశ్వరరావు, కార్యదర్శి బొక్కా శ్రీను, రేలంగి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికులు సమ్మెలోకి వెళ్ళిన తర్వాత కూడా ప్రభుత్వం ఇంకా నిర్లక్ష్య వైఖరి వహించడం అన్నది చాలా దారుణమైన సంగతి. కారణం ఏమిటంటే తెల్లారు లేస్తే ఆరోగ్యంగా ఉంచేది మున్సిపల్ కార్మికులే. మున్సిపల్ కార్మికులు సక్రమంగా పనిచేస్తేనే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. అలాంటిది మరి సమ్మెలోకి వెళ్ళిన తర్వాత కూడా కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించడంలో నిర్లక్ష్య వైఖరి వహించి ఈ రోజు వరకు కూడా ఎటువంటి చర్య ప్రభుత్వం తీసుకోకపోవడం చాలా దారుణంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్చలకు పిలిచి కార్మికుల యొక్క సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని, అలాగే పారిశుద్ధ్య కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం.
మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రోడ్డు ఎక్కడం జరిగింది. మూడో తారీఖు నుంచి వాళ్ళు టెంటలు వేశారు, కూర్చున్నారు. ఎందుకు కూర్చున్నారు ఏంటి అనేది ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం హామీ ఇచ్చి ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాకముందు మేము పర్మనెంట్ చేస్తాం ఈ ఉద్యోగాలను అని చెప్పి చెప్పడం జరిగిందో, అలాగే కనీస వేతనం ఏదైతే పనికి తగ్గ వేతనం ఉందో ఇరవై ఆరు వేల రూపాయలు సుప్రీంకోర్టు చూపించిన విధంగా సూచించిన విధంగా ఇవ్వాలనేది, అలాగే అనేక అంశాలు ఉన్నాయి. వాళ్ళకి సంక్షేమ పథకాలు అందరికీ పడతా ఉన్నాయి కానీ పారిశుద్ధ్య కార్మికులు పడడంలా. ఎందుకు పడడం లేదు? పడాలి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే శాలరీ ఎంత, వాళ్ళ నిత్యావసర వస్తువుల ధరలు ఎలాగున్నాయి, ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం వాళ్ళకి న్యాయమైన కోరికలు తీర్చే విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్ళ ముందుకు రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఈ కోరికలు నెరవేరే వరకు, ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో నెరవేరే వరకు సమ్మె విరమించే పరిస్థితే లేదు. ఖచ్చితంగా ఈ కోరికలను తీర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
సమస్యల పరిష్కారం.